M L C Kavitha అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఆ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు ఆధ్వర్యంలో స్థానిక హనుమాన్పేట ఫ్లైఓవర్ వద్ద నుండి నిరసన ర్యాలీని నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కాంప్లెక్స్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు మాట్లాడుతూ, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, దానిలో భాగంగానే కవితను అరెస్టు చేశారని ఆయన అన్నారు. సుప్రీంకోర్టులో కేసులు విచారణలో ఉండగా ఈడీ అధికారులు కుట్రపూరితంగా కవితను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ను రాజకీయ పరంగా ఎదుర్కోలేని బీజేపీ, కాంగ్రెస్ నాయకత్వం కేంద్ర దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకొని అక్రమ అరెస్టులతో బెదిరింపు రాజకీయాలు చేయటం సిగ్గుచేటని, బీఆర్ఎస్ పార్టీతో పాటు యావత్ తెలంగాణ సమాజం కవితకు అండగా ఉంటుందని ఆయన అన్నారు.
విడుదల చేయాలి కవితక్కను వెంటనే, విడుదల చేయాలి కవితక్కను వెంటనే. కేంద్ర ప్రభుత్వం ఈడీ ఈడీ మోడీ మోడీ కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ విద్యార్థి వీరులకు జై తెలంగాణ. కవితక్కను వెంటనే, కవితక్కను వెంటనే, అన్యాయంగా అరెస్ట్ చేసిన కవితక్కను వెంటనే.
మన ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు మరి అన్యాయంగా అక్రమంగా ఈడీ వచ్చి మరి అరెస్ట్ చేసిన దానికి నిరసనగా ఇలా మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతటా ధర్నా కార్యక్రమం చేయడానికి నిర్ణయం చేసినారు. ఒక్క విషయం మీరు అందరూ ఆలోచన చేయాలి. అసలు ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాకపోతే ఇవాళ తెలంగాణ ప్రజల యొక్క గోస ఏ విధంగా ఉండు ఉండేదో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ అనే మనిషి కనుక నేను అరవై తొమ్మిది ఉద్యమంలో ఖమ్మంలో ఆమరణ దీక్ష నా యొక్క మిత్రుడు రవీంద్రనాథ్ కూర్చోబెట్టి, నేను కాలేజీ జనరల్ సెక్రటరీ ఉన్నా రవీంద్రనాథ్ని కూర్చోబెట్టి మరి ఆ రోజు ఉద్యమానికి రామదాస్ అనే వ్యక్తి మా అందరిని ప్రోత్సహిస్తే మరి ఆ రోజు ఆ కార్యక్రమం చేసినాం. మళ్ళా తర్వాత లీడర్షిప్ వచ్చి ఈ యొక్క తెలంగాణ ఎడ్యుకేషన్ అంతా ఖతం చేసి కాంగ్రెస్లో విలీనం చేసినారు. కానీ కేసీఆర్ అనే వ్యక్తి కనుక ఇవాళ కేసీఆర్ అనే వ్యక్తి కనుక అనుకోకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. మన ఈ విధంగా పది సంవత్సరాల నుంచి ఇవాళ తెలంగాణ వస్తే ఏం జరిగిందనేది మీ అందరికి కూడా ప్రతి గ్రామంలో ప్రతి చోట పది మన రాష్ట్రంలో ప్రతి మనిషికి కూడా కేసీఆర్ వల్ల ఏం జరిగిందో మీ అందరికి కూడా తెలుసు. కేసీఆర్ అనే వ్యక్తి వస్తేనే రాబట్టి తెలంగాణ సాధించబట్టి, అంటే ఆయనకి ఏదో మేలు జరుగుద్దనో లేకపోతే ఏదో జరుగుద్దనో మరి ఆ రోజు ఆయన అమరణ దీక్ష సన్ని చావు కూడా తయారయ్యి అలా కార్యక్రమాన్ని మనం చేసి మనకు తెలంగాణ సాధించబెట్టిన ముద్దుబిడ్డ. మరి ఆయన దేవుడి లాంటి వ్యక్తి. ఎందుకంటే ఇలా మన వ్యవసాయ రంగం ఏ విధంగా ఉండేది, ఈ కార్యక్రమాలు ఏ విధంగా ఉండేవో మీ అందరికీ అర్థమైంది. ఎందుకంటే అంతకుముందు పరిపాలన చేసిన వాళ్ళందరూ ఏం చేసినారో మీ అందరికీ తెలుసు. అసలు విచిత్రమైన విషయం ఏంటంటే మనం B R S B R S party B J P party ఒకటని. అసలు ఇవాళ బీఆర్ బీజేపీ పార్టీకి దిక్కు దివాణం లేక మొత్తం అందరినీ భయపెట్టించి తొమ్మిది మంది క్యాండిడేట్లని మళ్ళీ ఇవాళ వాళ్ళకి పదిహేను మంది క్యాండిడేట్లు లేక తొమ్మిది మంది క్యాండిడేట్లు మన బీఆర్ మన బీఆర్ఎస్ క్యాండిడేట్లని తీసుకుపోయి అక్కడ పెట్టుకున్నారు. ఎందుకంటే లేకపోతే మీ మీద కేసు పెడతాం, మీరు వస్తారా రారా అనే విధంగా. మరి అదేవిధంగా కే మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది. భయపెట్టాం, మీరు పోటీ చేయకండి, లేకపోతే పోటీ చేస్తే మా పార్టీలో చేయండి, లేకపోతే మీ కూల కొడతాం, ఇది చేస్తామని. మరి నేను అనేది ఒకటి విషయం అర్థం చేసుకోండి. ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి మరి వీళ్ళందరూ కలిసి మొత్తం దాంట్లో పదిహేను మంది పార్ట్నర్లని వాళ్ళ పేపర్లో వచ్చింది. ఈ పదిహేను మందికి వాళ్ళ స్కామ్ ఎంత అంటే వంద కోట్లు అంటారు. ఈ వంద కోట్లలో మనిషికి రెండు కోట్లు కూడా రావు ఒకవేళ నిజంగా అసలు స్కామ్ ఉంటే. నిర్ధారణ లేదు, ఒట్టిగా వాంగ్మూలం తినుండొచ్చు తినుండొచ్చు తినుండొచ్చు.
అందుకనే మోడీ గారు ఒక ఢిల్లీ ముఖ్యమంత్రికి భయపడి, ఒకవేళ నిజంగా ఎంత మంచి మనిషి అంటే ఆయన అరెస్ట్ చేసే సంవత్సరం నుంచి హింసిస్తుండు. అది మరి దాని ఎఫెక్టే పంజాబ్ రాష్ట్రాన్ని కూడా ఇలా ఆపు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. రాబోయే రోజుల్లో కేసీఆర్ దక్షిణాది రాష్ట్రాల్లో కేసీఆర్, మరి ఉత్తరాది రాష్ట్రాల్లో ఆప్ ముఖ్యమంత్రి, ఆపే గవర్నమెంట్లు మన మనకు పతనం చేస్తాయి, మనం భారతదేశం అంతా మనం ఆక్రమించాలనే ఉద్దేశంతో వెనకట వాళ్ళు కూడా అర్థం కావట్లే, కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కావట్లే. రాహుల్ గాంధీకి ఎట్లయినా ఆదరణ తక్కువైతుంది, నేనే నీ ఆదరణలో ఉన్నా, నేను రేపు అధ్యక్ష పాలన కూడా పెట్టడానికి వెనకాడకుండా ముందుకు పోయేదానికి కూడా ఆయన ఏర్పాటు చేసుకుంటున్నాడు. అందుకని మీ అందరికీ మనవి చేస్తుంది, ఇవాళ ఇవాళ పదిహేను మన బీఆర్ఎస్లో కానీ మన బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళనే అన్ని రకాల మభ్యపెట్టి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్లో క్యాండిడేట్లు వాళ్ళ క్యా దొరకట్లే వాడు, మళ్ళీ బీజేపీలో క్యాండిడేట్లు, మన వాళ్ళే వాళ్ళ క్యాండిడేట్లు. ఎందుకంటే వీళ్ళ భయపెట్టిస్తే కనుక మా దగ్గర చేస్తారు ఇదనే దానికి ప్రలోభాలు పెట్టి ఇలా కార్యక్రమాలు మొదలుపెట్టినారు రెండు గుంపులు. అయినా పర్వాలేదు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా ఒకటే, నేను తెలంగాణ ప్రజలను ఒకటే అడుగుతున్నాను, అసలు కేసీఆర్ ఆంధ్ర రాష్ట్ర పాలకుల్లో మనం మలమల మర్చిపోయి దిక్కు దివాణం లేకుండా ఉండేవాళ్ళం. అటువంటి మహానుభావుడి యొక్క దయ వలన ఇలా తెలంగాణ రాష్ట్రం బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చెందే దిశలో పయనించే సమయంలో దురదృష్టవశాత్తు ప్రజలు ఒక తీర్పు ఇచ్చినారు. అయినా పర్వాలేదు, ఆ తీర్పుని అపోజిషన్గా మనం దాన్ని అంగీకరించి మళ్ళా తిరిగి ప్రజలందరూ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతోనే ముందుకు పోతున్న కార్యక్రమాలు చేపడుతున్నాం. ఎక్కడైనా లక్ష కోట్లు అక్రమం జరిగిందంటారు. మరి లక్ష కోట్లకి ఏదన్నా ఒక్కటి ఈడీ కానీ ఇదివరకు కానీ ఈ భారతదేశంలో ఒక్క కేసు అన్నా ఫైనల్గా వీళ్ళు దొంగలు అని తేల్చి ఎక్కడన్నా ఇది చేసిన కేసు ఏదైనా ఉందా? ఇప్పటి వరకు ఏమన్నా చేసినావా? నువ్వు పది సంవత్సరాలు ప్రధానమంత్రి చేసినావు, మళ్ళా మూడోసారి ఈడీ కేసుల్లో ప్రూవ్ చేసి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయగలిగిన శక్తి నీ దగ్గర ఉందా? ఒట్టిగానే ప్రతి ఒక్కటి మీద అరెస్ట్ చేస్తామని భయపెట్టేయటం ఈడీ ఉంది కదా అని, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ అని పంపటం, మళ్ళీ వాళ్ళకి ఇలా మీరు పేపర్లో చూడండి, ఇవాళ అత్యధిక సందాలు ఇచ్చిన వాళ్ళని వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు భయపెడితే ఇవాళ భారతదేశంలో అత్యధిక సందాలు ఇచ్చిన పార్టీ ఏదంటే, తీసుకున్న పార్టీ ఏదంటే ఎస్బీఐ బాండ్స్ రూపంలో ఇవాళ అత్యధిక మరి చందాలు తీసుకున్న పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ.
మరి దాన్ని అసలు కనుక అది కనుక కరెక్ట్గా ఎప్పుడో సమయం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా చిక్కకపోరు. మరి వాళ్ళు వాళ్ళు ఏం చేసినా తప్పు లేదు. మరి మనం చిన్న కేసులో మరి ఇది మన అన్యాయంగా, ఎందుకంటే మన కేసీఆర్ గారిని మరి లొంగకపోయేతలకి ఈ విధంగా అరెస్ట్ చేయాలనే ఆలోచన. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన ఏం చేయలేకపోయిండు, ప్రభుత్వంలో లేరు కాబట్టి మనం వంగ తీసుకొని ఏ విధంగా అయినా తెలంగాణ రాష్ట్రంలో కూడా బీజేపీ మనం మన యొక్క ఎమ్మెల్యే ఎంపీలను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. కానీ నేను ఒక మనవి చేస్తున్నా, ఒకవేళ తాత్కాలికంగా ఏదన్నా మార్పు జరగవచ్చు, కానీ నీ వల్ల కేసీఆర్ ఉన్నాడు సరే, కొన్ని తాత్కాలికమైన సందర్భాల్లో మార్పు అనేది వచ్చినప్పుడు కొద్దిగా ఓపిక పట్టాలి. కానీ వాళ్ళు చేసే మీ నువ్వు ఇంతమటికి ఈ దేశానికి నువ్వు చేసింది ఏం లేదు, వాళ్ళు కూడా చేసింది ఏం లేదు. దాన్ని ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది కానీ కొన్ని రోజులు మనం వెయిట్ చేస్తే కనుక అప్పుడు అర్థమవుతుంది. నేను ఇరిగేషన్ మంత్రి గారికి ఒకటి మన రాష్ట్ర మేడిగడ్డ దగ్గరికి మన ఇల్లు మేడిగడ్డ దగ్గర నేనే పోయించిన, అది ప్రపంచంలోని అత్యుత్తమైన కంపెనీ ఎల్ఎన్టీ వాళ్ళు కట్టారు. మరి ఎల్ఎన్టీ వాళ్ళు కడితే ఎల్ఎన్టీ వాళ్ళని నువ్వు చేయి కేసు పెట్టి నువ్వు వాళ్ళని అరెస్ట్ చేయి, వాళ్ళు తప్పుంటే వాళ్ళు వాళ్ళు నిలదీ. కానీ రోజు పేపర్ స్టేట్మెంటు, రోజు ఏదో కేసీఆర్ గారు ఇచ్చేసినట్టు అది మూడు వేల కోట్ల టెండర్ అయితే లక్ష కోట్లు తిన్నాను. అసలు నీకు దమ్ముందా అని అడుగుతున్నా. అసలు మిగతా కార్యక్రమాలు మిగతా నీ యొక్క నీ యొక్క ఇయ్యాల నీకు ఆ మెగా కంపెనీ కూడా నీకు కూడా ఏజెంట్. ఇవాళ నల్లగొండ, ఖమ్మం, హైదరాబాద్ ఇవాళ ఎవరికి బిల్లు కావాలన్నా కూడా మెగా కంపెనీ వాడి దగ్గర పోవాల్సిందే. మరి నువ్వేం ఏడుస్తున్నావు? ఒట్టిగా తిట్టడం మమ్మల్ని. మరి తీయరాదు. ఇప్పుడు వాడే కదా కట్టిన కంపెనీ అంతా ఇవాళ ఆయనకి వాళ్ళకే ఏజెంట్ ఆయన. మరి మరి నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మళ్ళీ ఆ ఏజెంట్ ఎందుకు పెట్టుకున్నావు నీ దగ్గర? మళ్ళీ ఆయనకే వర్కులు ఇస్తున్నావు కదా. అందుకనే ఏ పని చేసినా మరి ఒక పద్ధతిలో చేసుకుంటా పోతే ప్రజలు హర్షిస్తారు. కానీ ఏమి చేయకుండా ఒట్టిగానే భయపెట్టు, భయభ్రాంతులు చేసావు, నువ్వు అసువంటోడు నువ్వు ఇసువంటోడు నువ్వు అని మాట్లాడితే దానివల్ల నిరుపయోగం ఉన్నది. మళ్ళీ కేసీఆర్ గారు బిడ్డ అయినందుకే ఏదో ఒక రకంగా కేసీఆర్ని ఒత్తిడిలోకి చేయాలి, ఈ ఎన్నికలు జరిపించుకోవాలనే ఉద్దేశంతో మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగినావు? మరి ఇది జరిగి చాలా సంవత్సరాలు చాలా రోజులు అయింది కదా. మరి సిసోడియాని వన్ ఒక్క సంవత్సరం పాటు జైల్లో ఉంచినావు, నీకు తప్పనిసరిగా మరి ఆ పెద్ద మనిషి యొక్క ఇది నీకు తగులుతుంది. సరే, సాగినప్పుడు ఎవరైనా గొప్ప వాళ్ళే, మరి సాగకపోతే మళ్ళీ నువ్వు కూడా నీకు కూడా అదే కర్మ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడేం చచ్చిపోవు.
అందుకనే కేసీఆర్ గారిని వచ్చిపరుచుకోవటం నీ వల్ల కాకనే ఇప్పుడు కవితనన్న లోపలే చేస్తే, అరెస్ట్ చేస్తే కేసీఆర్ గారు ఏదన్నా లొంగుతాడని అను అనే భావన ఆయనలో ఉండొచ్చు. కానీ తెలంగాణ బిడ్డ, తెలంగాణ రక్తం, తెలంగాణ రక్తంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా నీకు దాసోహం అనే పరిస్థితి రాదు. నువ్వు బిడ్డ నువ్వు అనుకున్నావు కానీ, ఎందుకంటే మన ఎట్టయితే డిఎంకే దగ్గర నీ ఆటలు సాగట్లేదో తెలంగాణలో కూడా నీ ఆటలు సాగవు. రేవంత్ రెడ్డి గారు నువ్వు జాగ్రత్తగా ఉండు. మోడీ ఏదో నీకు దగ్గరలాగా కేటీఆర్ కేసీఆర్ గారి బిడ్డని మరి అరెస్ట్ చేస్తే నువ్వు ఉంటాం, కానీ ఆరు నెలల లోపల కనుక నీ ప్రభుత్వాన్ని పీకైపోతే నేను చూస్తూ ఉంటాం. వాళ్ళకి లెక్కలేదు. ఎందుకంటే ఇవాళ ఆయనకి వాళ్ళకే ఏజెంట్ ఆయన. మరి మరి నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మళ్ళీ ఆ ఏజెంట్ ఎందుకు పెట్టుకున్నావు నీ దగ్గర? మళ్ళీ ఆయనకే వర్కులు ఇస్తున్నావు కదా. అందుకనే ఏ పని చేసినా మరి ఒక పద్ధతిలో చేసుకుంటా పోతే ప్రజలు హర్షిస్తారు. కానీ ఏమి చేయకుండా ఒట్టిగానే భయపెట్టు, భయభ్రాంతులు చేసావు, నువ్వు అసువంటోడు నువ్వు ఇసువంటోడు నువ్వు అని మాట్లాడితే దానివల్ల నిరుపయోగం ఉన్నది. మళ్ళీ కేసీఆర్ గారు బిడ్డ అయినందుకే ఏదో ఒక రకంగా కేసీఆర్ని ఒత్తిడిలోకి చేయాలి, ఈ ఎన్నికలు జరిపించుకోవాలనే ఉద్దేశంతో మరి ఇన్ని రోజులు ఎందుకు ఆగినావు? మరి ఇది జరిగి చాలా సంవత్సరాలు చాలా రోజులు అయింది కదా. మరి సిసోడియాని వన్ ఒక్క సంవత్సరం పాటు జైల్లో ఉంచినావు, నీకు తప్పనిసరిగా మరి ఆ పెద్ద మనిషి యొక్క ఇది నీకు తగులుతుంది. సరే, సాగినప్పుడు ఎవరైనా గొప్పవాళ్ళే, మరి సాగకపోతే మళ్ళీ నువ్వు కూడా నీకు కూడా అదే కర్మ పడుతుంది. ఎందుకంటే ఇప్పుడేం చచ్చిపోవు. అందుకనే కేసీఆర్ గారిని వచ్చిపరుచుకోవటం నీ వల్ల కాకనే ఇప్పుడు కవితనన్న లోపలే చేస్తే, అరెస్ట్ చేస్తే కేసీఆర్ గారు ఏదన్నా లొంగుతాడని అను అనే భావన ఆయనలో ఉండొచ్చు. కానీ తెలంగాణ బిడ్డ, తెలంగాణ రక్తం, తెలంగాణ రక్తంలో ఉన్నవాడు ఎప్పుడు కూడా నీకు దాసోహం అనే పరిస్థితి రాదు. నువ్వు బిడ్డ నువ్వు అనుకున్నావు కానీ, ఎందుకంటే మన ఎట్టయితే డిఎంకే దగ్గర నీ ఆటలు సాగట్లేదో తెలంగాణలో కూడా నీ ఆటలు సాగవు. రేవంత్ రెడ్డి గారు నువ్వు జాగ్రత్తగా ఉండు. మోడీ ఏదో నీకు దగ్గరలాగా కేటీఆర్ కేసీఆర్ గారి బిడ్డని మరి అరెస్ట్ చేస్తే నువ్వు ఉంటాం, కానీ ఆరు నెలల లోపల కనుక నీ ప్రభుత్వాన్ని పీకైపోతే నేను చూస్తూ ఉంటాం. వాళ్ళకి లెక్కలేదు. ఎందుకంటే ఏమి పీకరు, నేను ఏమి తొలగించడానికి ప్రయత్నం చేయరు. కేసీఆర్ గారు కూడా ఏం చేయడు, అటువంటి పని ఏం చేయడు. కానీ నీకు ప్రమాదం వల్ల మోడీతో ఉన్నది గుర్తుపెట్టుకో. ఇలా నువ్వెవరినైతే తీసుకున్నావో నిన్ననే చెప్పా, టికెట్ ఇవ్వకపోతే అసలు మీకు ఒక విచిత్రమైన విషయం, అక్కడ మహబూబ్నగర్లో టికెట్ ఇవ్వకపోతే ఏమంటే కాంగ్రెస్ పార్టీలోకి ఇంటికి పోయి పలకరిస్తుండే ఈయన. మేము ఎందుకంటే బీజేపీ అయినా ఈయన కాదని తన్నుకొని అవతల పోయిన ఆయన్ని ఇంటికి పోయి పలకరిస్తుండు. అంటే ఎంత దిగజారిపోయిండో ముఖ్యమంత్రి గారు మీరు అర్థం చేసుకోవాలి. ఎవడన్నా కావాలంటే నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు చేర్చుకోగాని నువ్వే వాని ఇంటికి పోయి అంటే నీకు దొరకట్లేదు, క్యాండిడేట్లు దొరకట్లేదు, మనుషులు దొరకట్లేదు. మీరు చూడండి, రేపు లిస్ట్ అనౌన్స్ అయిన తర్వాత మొత్తం బీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళనే మొత్తం బీజేపీకి కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ మనకి టికెట్లు ఇచ్చిన వాళ్ళు వాళ్ళే మొత్తం దొరకక తిరుగుతున్నారు. పద్ధతి లేకుండా సంవత్సరం నుంచి నానబెట్టి నానబెట్టి ఇవాళ సాయంత్రం మూడు గంటలకి ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంటే ప్రజల్ని భయభ్రాంతులు చేయడానికి జాగ్రత్త, కవిత లాంటి వాళ్ళని అరెస్ట్ చేసినాం, మీరందరూ మా పార్టీలో ఇప్పుడు బీఆర్ఎస్లో నుంచి పోయిన వాళ్ళకే నలుగురికి టికెట్లు ఇచ్చినారు. మరి వాళ్ళు నిజంగా బీజేపీ కూడా పార్టీలో లేరా? ఎందుకు మరి నలుగురిని నలుగురికి మా దాంట్లో నుంచి పోయిన వాళ్ళని మీకు నువ్వు నలుగురిని పిలిచి టికెట్లు ఇవ్వటం ఏంటి? ఇంకా ఐదారుగురికి కూడా వాళ్ళ గతి లేక ఇప్పుడు ఐదారుగురికి కూడా వాళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. అందుకనే కవిత గారిని అన్యాయంగా అరెస్ట్ చేసినందుకు నిరసనగా రాష్ట్రమంతా ధర్నా చేస్తున్నారు. కేసీఆర్ గారు ప్రజల గుండెలో ఉన్నాడు, జాగ్రత్త. అందరూ కూడా ఆపద వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ఇది కానీ మరొక కట్టు మీద ఉండి మరి కార్యక్రమాలు చేస్తే మంచిగా ఉంటుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ నన్ను దన్నప్పుడు నువ్వు సంతోషపడి రేపు నిన్ను దంతే నిన్ను కూడా తన్నడని అనుకోకు. ఫస్ట్ నాశనం చేసేది కాంగ్రెస్ని. భారతదేశంలో రేపు వచ్చిన తర్వాత ఆయన యొక్క ఏము మన రాష్ట్రం కాదు, ఆయన ఏము రాహుల్ గాంధీ వాళ్ళు రాజ్యానికి రాకుండా చేయటమే వాళ్ళ ఏం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నీ కేసు రెడీగా ఉంది, ఇది గాంగులోని మొట్టమొదట నువ్వు మరి బీజేపీలో పోవటము, లేకపోతే కనుక మరి రాజీనామా చేసి బీజేపీ కనుక పోవాలి, లేకపోతే కనుక నీ పని కూడా చూస్తాడు. ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి కాదు. అన్ని రాష్ట్రాల్లో మమతా బెనర్జీ కన్నా గొప్పడు కాదు, మమతా బెనర్జీని భయ భయపెట్టిస్తున్న మోడీ నేను భయపెట్టాను అనుకోకు. అందుకనే తెలంగాణ వాళ్ళందరం కూడా తెలంగాణ ఏకమై ఇటువంటి అక్రమాలు అన్యాయాలు జరిగినప్పుడు ఏకతాటి మీద ఉండి చేస్తే రేపు నీకు వచ్చినప్పుడైనా అటువంటి పరిస్థితిని కూడా మరి అందరం కూడా ఇది చేసే ఇది ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి మరి కవిత యొక్క అరెస్టుని మూకుమ్మడిగా ఖండించాలి తెలంగాణ ప్రజలందరూ. ఒక ఆడబిడ్డని అరెస్ట్ చేస్తే చూస్తూ ఊరుకుంటే కనుక రేపు మీ యొక్క కుటుంబానికి కూడా అదే పరిస్థితి వస్తుంది. అటువంటిది రాకుండా ముందు జాగ్రత్తగా అంద ఒక మంచి ఇదిలో ఇది తప్పని చెప్పి ఏకదాటిగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం చేస్తున్నాం.